Hi friends, welcome back to Mem Famous channel. అందరు ఎట్లున్నారు? మేమైతే మస్తున్నాం. సో ఈరోజు వీడియో ఏంటంటే సాంబార్ రైస్ అన్నమాట. సాంబార్ రైస్ చూస్తుంటేనే చాలా అంటే చాలా నోరూరిపోతుంది, చాలా బాగుంటుంది టేస్ట్ సాంబార్ రైస్ అయితే. ప్లీజ్ ముందైతే వీడియోని ఎవ్వరు స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కంప్లీట్గా చూసేయండి. చూసిన తర్వాత ఒక లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కమెంట్ కూడా చేయండి. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇంకా ముందైతే దీనికి కొన్ని వెజిటేబుల్స్ పడతాయి కదా, సో అవి ఇంట్లో ఉన్న ఇంట్లో ఏవి ఉంటే అవి మనం ఇంకా ఆప్షనల్ అన్నట్టు ఏం లేదు, మన ఇంట్లో ఏవి ఉంటే వాటితోనే చేసేసుకోవచ్చు. సాంబార్ రైస్ చాలా ఈజీ ప్రాసెస్. ముందైతే నేను ఒక రెండు టమాటాలు తీసుకున్నా, సన్నగా కట్ చేసుకోవాలి పొడవుగా. నెక్స్ట్ ఇంకా సోరకాయ తీసుకున్న ఒక హాఫ్ ముక్క, అది కూడా సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇట్లా క్యారెట్ ఒక హాఫ్ ఒకటి తీసేసుకున్నా, అది కూడా సన్నగా కట్ చేసుకున్నా. ఒక నాలుగు పచ్చిమిరపకాయలు, ఒక రెండు ఉల్లిగడ్డలు, అవి కూడా దొడ్డు దొడ్డు కట్ చేసుకోవాలన్నమాట. ఉల్లిగడ్డలు చిన్న చిన్నగా ఇట్లా లావు లావు కట్ చేసుకోవాలి, మంచిగా ఉంటుంది. ఈజీగా ఉడికిపోతాయి అన్నమాట మనకి దాంట్లో. ఇంకా కుక్కర్లో వేసేస్తే ఇంకా ఆయిల్ పోసేసుకొని కొంచెం ఇంకా ఆయిల్ పోసేసుకున్న తర్వాత ఆవాలు, జీలకర్ర అవి కొంచెం వేగిన తర్వాత ఏమేమైతే కట్ చేసి పెట్టేసుకున్నామో అవన్నీ ఒకేసారి వేసేసుకోవాలన్నమాట. ఆలు కూడా తీసుకున్న ఒకటి చిన్నది. సో ఇంకా అన్నీ ఒకేసారి వేసేసుకొని మంచిగా మిక్స్ చేయండి. మిక్స్ చేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసిన, పసుపు ఒక హాఫ్ స్పూన్ వేసుకున్న. నెక్స్ట్ కళ్యామాకు, కొత్తిమీర ఇవి కూడా వేసేసుకున్న. వేసి మళ్ళీ మంచిగా మిక్స్ చేస్తున్నా. ఇంకా దీంట్లో మునక్కాయ కూడా వేసుకుంటారు, మునక్కాయ ఇంకా ఇష్టం. మునక్కాయ వేసుకుంటే ఏమవుతుందంటే విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది, అవి మొత్తం బయటకు వచ్చేస్తే. సో అంత టేస్ట్ అనిపించదు అంత విరిగిపోతే. నేనైతే ముందు ఒక రెండు గ్లాసులు బియ్యం అయితే కడిగి పెట్టుకున్న పక్కన. ఆ రెండు గ్లాసులు కడిగి పెట్టుకున్నాక నెక్స్ట్ పప్పు కూడా ఒక గ్లాస్ కడిగి పెట్టుకున్న, కందిపప్పు కొంచెం నానాలన్నమాట అవి. ఈ మేము చేసింది ఎంత అంటే ఒక ఫైవ్ మెంబర్స్కి సరిపడా చేసుకున్నాం అనమాట ఇంట్లో. అది దాంట్లోనే ఇంకా మగ్గిన తర్వాత, కూరగాయలు మగ్గిన తర్వాత అన్నం వేసేసుకున్న, I mean బియ్యం వేసేసుకున్న, ఇంకా కందిపప్పు వేసేసుకున్న. అది కొంచెం ఒక వన్ మినిట్ అట్లా స్టవ్ మీద ఉంచిన తర్వాత కారం వేసేసుకోండి, ఒక వన్ టూ స్పూన్స్ అట్లా వేసుకోండి. ఉప్పు ఇంకా సరిపడా చూసి వేసుకోండి. సాంబార్ మసాలా చూపించిన కదా, ఎంటీఆర్ సాంబార్ మసాలా, ఇంకా అదొక వన్ స్పూన్ వేస్తున్నా. ఇంకా ధనియాల పొడి కూడా వేసేసుకుంటున్నా ఒక హాఫ్ స్పూన్ అట్లా వేసుకొని ఇంకా మంచిగా మిక్స్ చేయండి. దీంట్లో ఏంటంటే సాంబార్ రైస్ చాలా అవుతుంది, మంచి క్వాంటిటీ ఉంటుంది అన్నమాట. నేను ఓన్లీ టూ గ్లాసెస్ మాత్రమే తీసుకున్న బియ్యం, దానికి ఒక త్రీ గ్లాసెస్ ఆఫ్ వాటర్ అయితే పోసేసుకున్నా.
ఇంకా ఎక్కువ కూడా పడతాయి, అది తర్వాత పడతాయి అనమాట, చూపిస్తాను నేను ఎప్పుడు అది కూడా. కొద్దిసేపు అట్లా కుక్కర్ మూత పెట్టేసి పెట్టేయండి. ఒక three whistles or two whistles వస్తే సరిపోతుంది మనకి. ఇట్లా మెత్తగా ఉడికిపోతుంది అనమాట అన్నం. ఇంకా మనం ఏమేమైతే వెజిటేబుల్స్ వేసుకున్నామో అవి కూడా అన్నీ మెత్తగా ఉడికిపోతాయి. ఇంకా ఒక టూ విజిల్స్ అయితే సరిపోతాయి. సో ఇట్లా ఒకసారి మళ్ళీ మంచి మిక్స్ చేసిన తర్వాత కొంచెం చింతపండు అయితే పక్కన నానబెట్టుకోండి ముందే. అవి కూడా చిక్కగా మంచిగా పిసుకోండి చింతపండుని. ఆ చింతపండు నీళ్ళు అనేవి దీంట్లో పోసేసుకోవాలి. పోసుకొని మంచిగా మిక్స్ చేయండి. మళ్ళీ ఆల్మోస్ట్ అన్ని వెజిటేబుల్స్ అయితే కలిసిపోయినాయి కదా, కారం వేసేసుకున్నాం, ఉప్పు వేసేసుకున్నాం, అన్నీ వేసేసుకున్నాం. ఇంకా చింతపండు నీళ్ళు పోసుకున్న తర్వాత ఇంకా కొన్ని వాటర్ పడతాయి అనిపించి మళ్ళీ వాటర్ పోసిందనమాట. సో అవి మనకి ఇంకా ఇది సాంబార్ ఏంటంటే మంచి ఇట్లా లూజ్ లూజ్ అవ్వాలన్నమాట. మళ్ళీ ఒక టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ అయితే పోసేసుకున్నాం. పోసేసుకుని కొంచెంసేపు అలా స్టవ్ మీద పెట్టేసుకోవాలి. అప్పుడే అనిపించింది కారం సరిపోదేమో అని చెప్పేసి. సో అట్లా మళ్ళీ కారం అయితే వేసేసుకున్నాం. ఇంకొక స్పూన్ కారం వేసుకొని ఉప్పు వేసుకున్నాం. లాస్ట్లో కూడా మళ్ళీ ఎంటీఆర్ సాంబార్ మసాలా అయితే వేసుకోవాలి. ఎంటీఆర్ సాంబార్ మసాలా మళ్ళీ ఒక వన్ స్పూన్, ధనియాల పొడి ఒక వన్ స్పూన్, లాస్ట్కి ఏం వేసినామంటే ఇంగువ వేసుకున్నాం. ఇంగువ అయితే మీ ఇష్టం, ఇంకా ఆప్షనల్, అది కూడా వేసుకోవచ్చు, లేదు మేమైతే వేసుకున్నాం అనమాట. సో అలా కొత్తిమీర కూడా వేసేసుకున్నాం. అన్నీ కలిపేసుకున్న తర్వాత లాస్ట్లో ఏంటంటే నెయ్యి వేసుకున్నాం అనమాట. సో దీనికి ఎంటీఆర్ సాంబార్ పొడి అయితే చాలా బాగుంటుంది. ఆ మసాలాతోనే ఫ్లేవర్ వస్తుంది అనమాట, సూపర్ ఉంటుంది. సో మనకి ఇట్లా లూజ్గా అవ్వాలి అన్నము, గట్టిగా అయితే అసలు తినాలనిపించదు. ఇట్లా లూజ్ లూజ్ ఉంటేనే మంచిగా ఉంటుంది taste. Just two glass of rice ఎంతమంది కంటే ఒక ఫైవ్ టు సిక్స్ మెంబర్స్ ఈజీగా తినేయచ్చు, కడుపు నిండా తినేయచ్చు అనమాట. అంత బాగుంటుంది టేస్ట్ కూడా, అంత మంచిగా అవుతుంది. క్వాంటిటీ ఎక్కువ అవుతుంది, మనం వాటర్ పోసినాం కదా. సో నెయ్యి అయితే లాస్ట్లో వేసేసుకోవాలి, నెయ్యితో కూడా చాలా మంచి ఫ్లేవర్ ఉంటుంది. ఇంకా మేము ప్లేట్స్లో వేసుకున్నప్పుడు కూడా నెయ్యి వేసుకున్నాం, అందుకే దీంట్లో మీకు కొంచెం తక్కువ అనిపించచ్చు నెయ్యి. సో మేము ఎట్లా అంటే ప్లేట్లో ఎవరి ప్లేట్లో వాళ్ళు పెట్టుకున్నాక నెయ్యి అయితే మళ్ళీ పైన వేసుకుని తిన్నామన్నమాట. ఇంకా ఆల్మోస్ట్ అయిపోయింది మనకు అంతే. ఇంకా సాంబార్ రైస్ చాలా ఈజీగా ఉంది కదా. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసేసుకున్నాం, అంతే ఫినిష్. ఈ సాంబార్ రైస్ ఏంటంటే మళ్ళీ వేడి వేడిగా తింటేనే బాగుంటుంది, చల్లగా అయిన తర్వాత తింటే అంత టేస్ట్ అనిపించదు. సో వేడి వేడిగా ఉన్నప్పుడే తినేయండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. సో ప్లీజ్ మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి.